హాయ్ అండి, అందరూ నమస్కారం. ఈరోజు ఇంట్రా వి ఫిఫ్టీ గోల్డ్కు టోటల్ హెవీ మెటీరియల్ తోటి కాంట్రాక్ట్లో చేసామండి. మీకు ఈ కమాన్ పట్టీల వర్క్ చేయించామండి. ఫ్రంట్ వన్ ప్లస్ వన్ వేసాము, back side two plus two వేసామండి. చిలకలూరిపేట కట్టుబడి అంటే క్యారేజీ పైపులు వేస్తారండి, దీనికి మాత్రం యాంగ్లర్లు ఇచ్చారు కస్టమరు. ఈ అడ్డ పట్టీలు వచ్చేసి రెండున్నర అంగుళాలండి, నిలువు యాంగ్లర్లు వచ్చేసి రెండు అంగుళాల యాంగ్లర్లు వేసాము. పైన వేసిన హ్యాండ్ పైప్ వచ్చేసి రెండు అంగుళాల పైప్ అండి అది. ఫ్రంట్ బంపర్ వచ్చేసి rajasthan Bumper వేసామండి, చైన్తో చేసాము. బంపర్ కావాలంటే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామండి, కావాలంటే ఆర్డర్ చెప్పండి. నీట్గా stickering పెయింటింగ్ చేసి పార్సల్ చేస్తాము. బ్యాక్ సైడ్ డోర్ పెంచి డోర్కి రాడ్ కూడా వేసామండి. క్యాబిన్ వెనకమాల ఫుల్ రేక్ వేసాము. ఈ జింక్ షీట్ వచ్చేసి అందరూ ట్వంటీ కేజీ వేస్తారండి, మేము మాత్రం ఎయిటీన్ వేసాము, హెవీగా ఉంటుందని. paint వేసే ముందు రెడ్ ఆక్సైడ్ వేస్తున్నామండి. అందరూ జింక్ ప్రైమర్ వేస్తారు, మేము మాత్రం paint స్టాండర్డ్ ఉండడానికి రెడ్ ఆక్సైడ్ వేస్తున్నాము. ఆ రెడ్ ఆక్సైడ్ ఆరడానికి టూ అవర్స్ టైం తీసుకొని paint కూడా వేయించామండి. పెయింటింగ్ వర్క్ ఇంకా డిజైన్ పెండింగ్ ఉందండి, ఆ డిజైన్ కూడా వేస్తే బండి మంచి లుక్ వస్తుంది. పెయింటింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయిందండి, ఇంకా stickering వెళ్తుంది బండి. stickering వర్క్ చేయడానికి వన్ అవర్లో అయిపోతుందండి కంప్లీట్ వర్క్. బ్యాక్ సైడ్ ఈ టైప్లో వచ్చిందండి పెయింటింగ్, ఫ్రంట్ వచ్చేసి ఈ టైప్లో వచ్చిందండి. కంప్లీట్గా stickering అయిపోతే మంచి లుక్ వస్తుంది బండి. సైడ్ డిజైన్లు ఇట్లా వస్తున్నాయండి. బంపర్ మీద ఎత్తులు శివలింగాలు ఇచ్చారండి కస్టమరు. ఈ బొమ్మలు కావాలనుకుంటే సపరేట్ అమౌంట్ తీసుకుంటారండి, కానీ కాంట్రాక్ట్లో మాట్లాడుకున్నట్టయితే stickering ఆ బొమ్మలు మొత్తం కలిపి కాంట్రాక్ట్లోనే చేయించి ఇస్తామండి. కంప్లీట్ వర్క్ కాంట్రాక్ట్లో కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, ఫోన్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇదేనండి. ఈ వీడియో నాకు వాట్సాప్ చేసినట్టయితే టోటల్ ఎస్టిమేషన్ ఎంత అవుతుందో మీకు చెప్తాను, ఓకే అనుకుంటే వస్తారు. కానీ ఈ బాడీ వర్క్ గురించి కస్టమర్ మాటల్లో తెలుసుకుందామండి.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఎప్పుడు వచ్చారు?
నైట్ వచ్చాం.
ఎప్పుడైపోయింది డెలివరీ?
ఇప్పుడే అయిపోయింది అన్న.
వర్క్ ఎలా ఉంది?
వర్క్ సూపర్ ఉందన్న.
యాంగ్లర్ కట్టుబడి కానీ paint కానీ
సూపర్ ఉందన్న. నేను ఎలా అనుకున్నానో అలాగే ఉందన్న. ఇక్కడ నేను నిన్న నైట్ వచ్చాను, డబ్బులు డెలివరీ చేశాను రెండో రోజు.
మంది వర్క్ మొత్తం బాగుందిగా?
సూపర్ ఉందన్న. నేను ఎలా అనుకున్నానో అలాగే ఉందన్న.
పెయింటింగ్ కానీ stickering కానీ రెడ్ ఆక్సైడ్ వేశారుగా?
దాంట్లో అసలు ఇబ్బందే లేదు. బాగా చేశారు.
ఏమన్నా బళ్ళు ఉంటే పంపిస్తారన్న మీ వాళ్ళు?
పంపిస్తా అన్న. మా రెండు బండ్లు ఉన్నాయి ఇంకా వచ్చాయి, అవి కూడా ఇక్కడికే పంపిస్తాను.
వర్క్ మటుకి ఎక్స్ బాగుంది కదా?
సో నెంబర్ నెంబర్ వన్ ఉంది.
కుర్రోళ్ళు కానీ పనితనం కానీ.
సూపర్ ఉంది. చెప్పినట్టు చేశారు, ఎలా చేయమంటే అలా చేశారు.
సరే ఓకే అన్న.
ఓకే.
ఓకే అన్న, బాయ్, జాగ్రత్తగా వెళ్ళరండి అన్న. ఓకే అండి, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.